ఇప్పటివరకు మనం చూస్తూనే ఉన్నాం రెగ్యులర్గా బాబాలు చేసే ఈ విద్యలన్నీ కూడా టకుటమార విద్యలు అంటారు కదా, అలాంటివి. అండ్ మోస్ట్లీ మనం ఇప్పటివరకు చూసినవన్నిట్లోనూ ఇది ఇంకొక రకమైన భిన్నమైనటువంటి ఐటమ్ అంట. దీన్ని చాలామంది కూడా బాబాలు ప్రదర్శిస్తూ ఉంటే వావ్, ఈయనకి ఎన్ని శక్తులు వచ్చో, వీళ్ళకి ఎన్ని ఇది వచ్చో, ఎన్ని మహిమలు వచ్చో అని చాలామంది అట్రాక్ట్ అయ్యి ఎంతో డబ్బులు అట్లా వదిలేసుకుంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఈయన చూపించే ఐటమ్ని మీలో ఎవరైనా సరే ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఒకసారి చూడండి. ఏంటండి ఈ ఐటమ్ ఇప్పుడు?
జనరల్గా ఊర్లలో చూస్తున్నట్లయితే కొందరు వీక్నెస్గా తయారవుతుంటారు, అనారోగ్యం పాలై.
ఓకే, అవును.
కానీ వాళ్ళకు అనారోగ్యం పాలై వీక్నెస్ అవుతున్నటువంటి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మూఢత్వంతో మునిగిపోయి ఉన్నారు. ఎంతసేపు ఉన్న వాళ్ళ ఆలోచన విధానం ఎక్కడ పోతుంది అంటే బాబాతో పోతేనే తగ్గుతుంది అనేది ఉంటుంది. కానీ బాబా ఏం చేస్తున్నాడు, మోసాలు ఎలా మోసగిస్తున్నాడు అనేది ఈయనకు తెలియదు. జనరల్గా చాలామంది తినేది జీర్ణం కాకపోవడం, మరి వాళ్ళ అనారోగ్యం పాలై బక్కగా అవుతూ ఇట్లా ఉన్నటువంటి వాళ్ళు హాస్పిటల్లో చూపించకుండా వెళ్ళినప్పుడు బాబాల దగ్గరికి బాబాలు చేసినటువంటి ఒక ఐటెం ఏంటి, అది ఇప్పుడు మీరు లావు అవుతున్నారు, సరిగ్గా నడవలేకపోతున్నారు, మీరు చాలా ఆయాసపడతా ఉన్నారు, మేము కూడా ఇంతసేపు ఇక్కడ నిలబడితే కూడా మీరు వెళ్దాం, నేను నిలబడలేను అంటున్నారు.
ఉదాహరణకి నేను అనుకోండి, నేను లావ్ అవుతున్నా సన్నగా పట్ల. అవును, ఎస్,
కానీ మీకే ఏదో చేతబడి చేశారని చెప్పేసి నేనే ఒక బాబాని, నాకేమనిపిస్తుంది అంటే నాకు మీకే ఎస్ నో నో లాగు కాదు, మీకు ఎవరో చేతబడి చేసి ఉన్నారు, లేదంటే మీకు ఎవరో మందు పెట్టి ఉన్నారు, అది ఉందా నిజమా కాదా తెలుసుకుందాం
ఓకే. నన్ను లావు తగ్గించమని వస్తాను నీ దగ్గరికి. ఓహో,
మీ ముగ్గురు ఎవరికి పెట్టిర్రో తెలుసుకో,
ఒకసారి.
ఈయన ఈయన
ఎస్
చూద్దాం ఎవరు కాదు.
స్ట్రాంగ్గా ఉన్నారు.
మా గ్లాసులు చెప్తాయి, మీరు కాదు.
అయితే ఒకసారి ఇది పట్టుకోండి సార్, ఒకసారి ఆ ఫోన్
ఓకే.
గ్లాస్ పట్టుకో.
కింద పెట్టేసండి. ఎస్, మీరు సెంటర్కి వెళ్ళండి, మీరు ఇటు రండి.
ఓకే, గ్లాసులు పట్టుకున్నారా ముగ్గురు?
ఒకసారి గ్లాసులు పట్టుకున్నారు కదా సార్, ఆ గ్లాసులు అందరూ ఒకసారి చూపించండి, కెమెరా చూపించండి.
ఒకసారి ఇటు కెమెరాకు చూపెట్టండి.
ఖాళీ
ఖాళీ ఉన్నాయిగా
రివర్స్ కాదు కాదు, ఇట్లా ఇట్లా తిప్పి చూపెట్టండి.
ఎయిర్ తప్పితే ఏం లేదు,
సార్, ఇట్లా. ఎస్,
ఓకే
దీంట్లో ఏం పోయలేదుగా,
మళ్ళీ మళ్ళీ ఎస్
గాలి తప్పితే ఏం లేదు.
ఓకే ఓకే.
ఎస్. ఇప్పుడు ఏం చేద్దామంటే
గాలి కరెక్ట్, ఖాళీ కాదు, గాలి ఉంటుంది, ఎయిర్ ఉంటుంది.
గాలి ఉంది, ఖాళీగా లేదు. అయితే ఇప్పుడు మన స్టూడియో నుండి తీసుకొచ్చిన వాటర్ కదా బ్రదర్, ఇది ఒకసారి తాగండి.
చూడండి సార్ కృష్ణ గారు,
జాగ్రత్త.
వాటర్ కదా, భయపడకండి, నేను కూడా తాగుతాను.
మీరు తాగుతారులే.
ఎస్, ఇప్పుడు మీలో ఉన్నటువంటిది ఏంది అసలు, మీకు ఎవరు మందు పెట్టే ఉన్నారు, లేకపోతే మీరు ఏ విధంగా మిమ్మల్ని చేతబడి చేసినారు, ఇప్పుడు మిమ్మల్ని చెక్ చేస్తాను.
మీ నీళ్ళు మేము తాగాలంటే మేము భయపడాలి కదా.
ఇప్పుడు నేను మీకు వాటర్ పోసాను, కానీ తాగారు కదా, ఇప్పుడు తాగకండి, నోట్లోనే ఉంచుకోండి, సరేనా?
నోట్లోనే అట్లా హోల్డ్ it, hold it, నోట్లో అట్లా అట్టి పెట్టండి. నోరు మూసి అట్లా అట్లా పెట్టండి. మీరు కూడా మింగకండి, అట్లే ఉంచండి. మీరు కూడా మింగొద్దు, అట్లే ఉంచండి.
భయపడదాము.
ఓకే, అట్లే ఉంచండి.
సరే, ఇప్పుడు మీకు నోట్లలో నేను నీళ్లు పోసాను, మీ చేతిలో గ్లాసులు ఇచ్చాను.
ముగ్గురు దగ్గరికి రండి. లైన్లో ఉన్న
ఇప్పుడు నేను ఒక మంత్రం చదువుతాను, దాని తర్వాత మీ నోట్లలో ఉన్నటువంటి నీళ్లు నా గ్లాసులలో పులకరించండి. ఆగండి ఒక్క నిమిషం.
ఆగండి ఆగండి ఆగండి. ఇప్పుడే కొద్దిగా ఓపెన్గా ఇట్లా కనపట్టేట్టు పెట్టండి సార్.
ఆబ్రకదాబ్రా ఆబ్రకదాబ్రా ఆబ్రకదాబ్రా.
చెయ్యి సార్, కొద్దిగా చెయ్యి ఇట్లా కనపట్టేట్టు, అట్లా కనపట్టేట్టు పెట్టండి.
గ్లాసులు ఇలా పట్టుకోండి. ఇప్పుడు పులకరించండి నోట్లో నీళ్ళు.
నోట్లో నీళ్ళు లేండి, కొద్దిగా ఇటు చూపెట్టండి సార్.
అమ్మో
ఎవరు?
ఏదో జరిగిందా?
విజ్ఞాన్ గారు.
కాదు.
ఇది ఫస్ట్ మీరు తెచ్చుకున్నట్టు ఆ పింక్ అదా?
సరే, ఒక్క విషయం విజ్ఞాన్ గారు చాలా ఎక్సైటింగ్గా అప్ప నుండి నాకు ఏముందేమో నాకే చెప్పండి నాకే చెప్పండి అన్నారు.
గ్లాస్లో ఏదో ఉందయ్యా.
కానీ నిజంగా మీకు ఎవరు చేతబడి చేసినట్టున్నారు సార్.
ఓకే.
విజ్ఞాన్ గారికి ఏదో జరిగింది. సో
ఒకసారి చూపించండి సార్, కెమెరా చూపించండి.
యా, కనిపిస్తుంది.
లావు అవడానికి కారణం కూడా అదేనేమో.
ఒకసారి చూడొచ్చు మీరు, 3 గ్లాసులు ఇచ్చాం మనము, ఒకే గ్లాస్ మాత్రమే కలర్ మారింది.
అంటే మనమే గ్లాస్ తీసుకెళ్తాం, మనమే వాటర్ తీసుకెళ్తాం. ఆ గ్లాస్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఖాళీ గ్లాస్లో మన నోట్లో నీళ్ళు పోసుకొని ఏదేదో చదివిన తర్వాత అందులో ఇట్లా అనగానే అట్లా ఎవరికొకరికి రంగు మారుతుంది. ఎవరికి రంగు మారుతుంది? మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పిందే, వీళ్ళ దగ్గర బాగా భయపడుతుందిరా, డబ్బులు ఉన్నాయా, ఓకే విజ్ఞాన్ గారు మంచి కెమెరా పట్టుకొని ఉన్నాడు, ఫోన్ ఇదంతా బాగానే ఉన్నాయి డబ్బులు అప్పటి నుంచి అని అట్లా అనుకొని వాళ్ళకి మాత్రమే ఇది మారేటట్టు చేస్తారు.
కానీ ఇది కొంచెం బ్లడ్ లాగా రెడ్ కలర్ వస్తే ఇంకా భయం బాగుండేది.
ఎట్లా మారుతుంది అంటే అక్కడ ఏమవుతుందంటే మొత్తం ఇవన్నీ వేసి డార్క్ అదే డిమ్ లైట్ ఉంటుంది, పొగ వస్తుంటుంది.
ఓకే.
సో అక్కడ ఫుల్ రెడ్ కనబడుతుంది.
ఓకే,
ఇక్కడ మనకేమో ఫ్లడ్ లైట్లు మనం రికార్డింగ్ కోసం ఇవి పెట్టుకున్నాం కాబట్టి ఇట్లా కనబడుతుంది, కానీ అక్కడైతే అది ఫుల్ రెడ్ కనబడుతుంది.
ఓ ఓకే ఓకే. హాహాహా. ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఏం చేద్దామంటే మీలో
ఇంతకీ మా విజ్ఞాన గారికి చేతబడి చేసింది ఎవరు?
ఎస్
అలీబాబా మీరేనా?
అలే బాబా, ఇది ఎలా చేశారు అని చెప్పేటప్పుడు ఒక అంశం ఏంటంటే మా తులసిరామ్ ఇప్పుడు మీకు ఇది పట్టుకోండి సార్, మీకు చేతబడి జరిగింది కదా సార్, ఇట్లా ఇట్లా పట్టుకోండి, కనపడాలి.
అవును, జరగల, జరిగినట్టు మీరు చెప్తున్నారు, మళ్ళీ నన్ను అలా భయపెట్టకండి.
అదే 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 జరిగింది.
జరిగింది.
ఓకే.
ఈ జరిగిన దాన్ని మళ్ళీ దీనికి తిరుగుడు మంత్రం ఉంటుంది, అంటే దీన్ని చేతబడిని తీసేసే మంత్రం
తీసేద్దాం.
ఏ ఇది బాగుంది.
ఉంటుంది. సో ఇప్పుడు తీసేసేది ఏదో మా తులసిరామ్ చూపెడతాడు మళ్ళీ ఒకసారి.
ఓకే.
ఇది సముద్రపు గంగాజలం, ఇది చాలా పవిత్రమైనటువంటిది, మంత్రించినటువంటి గంగాజలం.
ఇప్పుడు గంగాజలం మంత్రించిన జలం చూడండి
దాన్ని అందులో పోస్తా ఉన్నారు మా సారు. చూద్దాం ఏం జరుగుతుంది.
ఒకసారి, ఇట్లా అని చూపెట్టండి సార్ అందరికీ.
ఓ చేతబడికి విరుగుడు అది.
విరుగుడు మందు కూడా మా దగ్గర ఉంది.
ఇప్పుడు చేతబడి గ్లాస్కి పోయింది, మరి నాకు?
మీదే, మీకు వచ్చిన మంత్రమే మేము తీసేసినాం.
తీసేసాం.
ఓకే.
అదే ఏం లేదు సార్, ఇప్పుడు ఏం చేస్తాడంటే ఆయన ఈ నీళ్ళ మీద అందులో పోసాడు.
సో ఇట్లా
ఇలాంటి నీళ్ళే ఒక మీకు ఇచ్చేస్తాడు. డైలీ మీరు పడుకునే ముందు తాగండి, లేదా నెత్తి దగ్గర పెట్టుకోండి, మీ మందు
అమ్మో.
అంటే అవి ఇయ్యడు
కంప్లీట్.
Okay
వేరే.
కాకపోతే ఈ నీళ్ళే ఖరీదు అని చెప్తాడు వాడు. 50,000 గుంజొచ్చు, 1,00,000 రూపాయలు గుంజొచ్చు.
మళ్ళీ అమావాస్య రోజు రమ్మంటాడు.
okay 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 okay.
So ఇక్కడ ఇది ఎలా మారింది, ఏం జరుగుతుంది దీని వెనకాల? ఏం లేదండి, నీళ్ళు ఈ గ్లాస్ మామూలు గ్లాస్ ఏదైనా మామూలు గ్లాసే ఉంటుంది. ఈ గ్లాస్లో ఎవరిదైనా తీసుకొని వస్తారు. కానీ ఇక్కడ ఒక చిన్న జరిగేది ఏంటంటే, ఇంతకుముందు మిత్రుడు అన్నట్టు మన దగ్గర అంటే అదేమో సున్నము ఫినాప్తలిన్ చూపెట్టినాం, కలర్ మారింది.
అవును అవును.
ఇక్కడ అది కాదు, ఇది ఇంతకుముందు మీకు మంట మండడానికి పొటాషియం పర్మాంగనేట్ వేసాం కదా,
మంట రావడానికి వచ్చింది. ఓకే.
ఆ పొటాషియం పర్మాంగనేట్ ఇది. పొటాషియం పర్మాంగనేట్ ఏం చేస్తారంటే కొంత ఇందులో ఇట్లా చల్లుతారు, ముందు ఇందులో వేస్తారు. ఓకే, వేసారు కదా, దీన్ని ఇది కూడా తడిగా ఉంది. ఓకే, దీన్ని మొత్తం తీసేస్తారు.
అంతా దులిపేస్తారు. సో ఇది ఖాళీ గ్లాస్. ఇక్కడ ఎంత దులిపినా మీరు, ఇది పొటాషియం పర్మాంగనేట్ సన్నగా ఉండేది కాబట్టి దీని రేణువులు ఎక్కడో ఒక 2-3 అయినా అతుక్కొని ఉంటాయి, ఎక్కడో అతుక్కొని ఉంటాయి, ఎక్కడ కనపడదు మీకు ఇట్లా అంటే.
కొంచెం. అవును అవును అవును.
సో దులిపిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, ఆ గ్లాసులన్నీ ఇచ్చారు మీకు, ఏ గ్లాసు ఏంది అనేది తెలియదు కదా. ఇప్పుడు ఇందులో మీరు నీళ్లు పోస్తే
ఓకే.
కన్ఫామ్ అయిపోయింది.
సో ఇట్లా రంగు మారుతుంది.
ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు
సో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మా దగ్గర ఇట్లా డబ్బా పట్టుకొచ్చారు కానీ ఇట్లా డబ్బా పట్టుకుని రారు వాళ్ళు, ఏదో ఒక మంచి గ్లాసులో వాటిల్లో పవిత్ర జలం కింద అట్లా తీసుకొచ్చి పోస్తారు.
చెంబులో కమండలం
ఇది మరీ డార్క్ అయింది.
ఎస్, ఎక్కువ పొటాషియం ఉంటే ఎక్కువ డార్క్ అవుద్ది,
అంటే కొద్దిగా దాన్ని ఎక్కువ కలరు దాన్ని బట్టి వస్తుంది, దాన్ని
ఓకే ఓకే.
తక్కువ పొటాషియం
బట్టి వస్తుంది.
అంటే ఎక్కువ చేతబడి జరిగితే ఇలా అవుతుంది.
నీ మీద చేతబడి ప్రభావం తక్కువ ఉంది
ఇప్పుడు మీరు అన్నట్టు భయపడేటట్టు వచ్చింది.
ఓకే
సో ఇది దాంట్లో ఉండేది. అయితే ఇదేంటిది, ఇది హైడ్రోజన్ పెరాక్సైడ్,
ఓకే.
గాయాల మీద.
నురుగులు వస్తూ ఉంటాయి అది.
S2O2 అంటాము. సో అది S2O2 అంటాము. దీన్ని వేసినప్పుడు ఇందులో
అమ్మో, ఇప్పుడు నిజంగా చేతబడి వచ్చింది.
ఇప్పుడు నిజంగా రెడ్ అయింది, తర్వాత మెల్లమెల్లగా కోకా కోలా అయింది.
బ్లాక్ అయింది, బ్లూ అయింది.
సో ఇది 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 వేస్తుంటే ఇక అది మారుతూ ఉంటుంది
బ్లూ అని
కదా.
అన్నమాట. సో మీకు తీస్తాం చూడండి, తీస్తాం చూడండి అని చెప్పి
ఇన్ని కలర్లు వస్తే ఖచ్చితంగా నమ్ముతారేమో.
ఇట్లా ఇక ఏదేదో జలము అని చెప్పి దీన్ని ఇందులో వేసి తీస్తున్నాం చూడండి అని తీసేటట్టు చేస్తారు. సో అది అంతే తప్ప ఇందులో ఏ మాయా మహిమ ఏ ఉండదు.
ఉండండి, కాసేపటికి అవుతుందేమో, మీరు కొంచెం కొంచెం ఎక్కువ పెట్టారుగా.
అయితే కొంచెం టైం పడుతుంది.
వాటర్ వేస్తారు.
ఓకే,
కొద్దిగా డైల్యూట్.
అమ్మో, ప్రభావం ఎక్కువ ఉంది ఈసారి నీకు.
వాటర్ చేయాలి. చాలు, ఇంకా చాలు.
అది కొంచెం ఎక్కువ అయిపోయింది.
సరే, సో ఆ విధంగా ఇది కలర్ మారుతూ ఉంటుంది. కొద్దిగా ఇది ఎక్కువైంది కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఓకే, ఇది ఏం లేదు, మనం గమనించాల్సింది ఏంటంటే కెమికల్స్తో జరిగేదే తప్ప ఇందులో వేరే ఏమీ జరగదు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు జరిగే ఈ మాయలు.
సో బాబా అవ్వాలంటే కెమిస్ట్రీ చేయాలి.
అయితే విషయం ఏంటంటే సార్ అన్నట్టు కెమిస్ట్రీ చదివిన వాళ్ళు కూడా చాలామంది ఇవి చూసి మోసపోతున్నారు.
నమ్ముతుంటారు.
ఎందుకంటే వాళ్ళ కెమిస్ట్రీ సైన్స్, కెమిస్ట్రీ సూత్రాలు తెలుసు, కానీ ఆ కెమిస్ట్రీని ఇక్కడ ఎట్లా అప్లై చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే ఇది ఒక్కటే తెలుసు. అంటే ఒక బాబా ఈ రంగు మారేది చేస్తాడు, ఒక బాబా సున్నం మారేది చేస్తాడు, ఒక ఆయన ఏమో ఏమంటారు ఈ ఇప్పుడు మంటలు చేస్తాడు. అట్లా వాళ్ళు ఒక్కొక్క ఒక 2-3 అంశాలే వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు. ఇందులో వాళ్ళు ఎక్కడ దాస్తున్నారు, ఎక్కడి నుంచి తీస్తున్నారు, హస్తలాఘవాన్ని ఎలా ప్రదర్శిస్తున్నారు, ఏంటిది అనేది మనకు తెలియక, అది తెలియక ఈ సైన్స్ చదివిన వాళ్ళకి అది తెలియక హే ఇది ఎక్కడో ఏదో జరిగింది అనుకుంటారు తప్ప ఇది ఎట్లా వచ్చింది ఇక్కడికి అనేది మాత్రం అనుకోని పరిస్థితి ఉంటుంది అది.
అది టాలెంట్, అది టాలెంట్.
అందుకనే విజ్ఞాన దర్శిని ప్రతి ఒక్కరికి కూడా ఇది చూసిన వెంటనే మూఢనమ్మకంగా నమ్మకండి, దాన్ని ప్రశ్నించడం మొదలు పెట్టండి అని అంటుంది. మూఢత్వంతో నమ్ముతూ చదువుకున్న వాళ్ళు కూడా ఈరోజు మూఢత్వంలో మునిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా చెప్పాలంటే చదువుకున్న వాళ్ళు ఈ దానిలో వెనకాల ఏముంది అని చెప్పేసి దాని యొక్క రహస్యాన్ని బయటపెట్టి చైతన్యం చేయాల్సినటువంటి ఈ రోజుల్లో వాళ్ళే మూఢత్వాన్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళే దానితో పాటు పోతున్నారు. ఈరోజు ఏ రకమంగా చూసుకున్నా కూడా పరిస్థితులు ఈరోజు సమాజంలో.